తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. మనకి ఈరోజు కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇటువంటి జిల్లాల వారీగా మనకి మొదటిగా ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్ అనేది జమ చేయబడుతుంది. అలాగే ఎట్టకేలకు మనకి ఏదైతే 2000 పెన్షన్ అనేది 4000 రూపాయల కింద, 4000 రూపాయలు అనేది 6000 రూపాయల కింద పెన్షన్ ఇప్పుడు ఇస్తారు అప్పుడు ఇస్తామని ఎదురు చూస్తున్న పెన్షన్ లబ్ధిదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లు అనేది ఏ తేదీ నుంచి జమ చేయబోతున్నారు, అలాగే ఈరోజు ఈ పెన్షన్లు అనేది జమ చేస్తారా లేదా, జమ చేస్తే ఎటువంటి జిల్లాల వారికి జమ అవుతుంది, మొదటిగా ఏ జిల్లా నుంచి ఈ పెన్షన్లు అనేది జమ కావడానికి అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు కీలకమైన అప్డేట్స్తో సహా గుడ్ న్యూస్తో సహా ఇటువంటి అప్డేట్ అనేది ఉంటేనే, అలాగే ఇటువంటి అప్డేట్ అనేది ఉంటేనే ఈ పెన్షన్ డబ్బులు అనేది అటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో, అలాగే ఎవరైతే పోస్ట్ ఆఫీసులలో బయట పెన్షన్ తీసుకుంటున్నారో అటువంటి వారికి జమ అవుతాయని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ పెన్షన్ల కోసం ప్రతి అప్డేట్ అనేది అర్థం కావాలంటే వీడియోని అయితే చివరి దాకా చూడండి. ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు, మొదటిగా ఎటువంటి వారికి అంటే జమ చేస్తున్నారు అంటే బీడీల పెన్షన్ వారికి, వృద్ధులకా, లేదంటే ఎటువంటి సంబంధించిన వారికి కొత్త పెన్షన్ అనేది జమ చేస్తున్నారు అన్నదానిపై చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మాకు పాత పెన్షన్లే సరిగ్గా రావడం లేదు, ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పుడు ఇస్తారు అన్నదని చాలామంది అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద మండిపడుతున్న విషయం తెలిసిందే. సో ఈ పాత పెన్షన్లు ఎవరికైతే వస్తలేవో, పాత పెన్షన్లు సరిగ్గా ఎవరికైతే ఇప్పటివరకు పడలేదో, పెండింగ్ పెన్షన్లు దీంతో పాటుగా ఏదైతే అర్హులై ఉన్నా మనకి జూన్లో, జూలైలో, ఆగస్టులో, ఫిబ్రవరిలో, జనవరిలో చాలామందికి పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగింది. ఈ పెన్షన్లు అనేది పెండింగ్లో పడిపోయాయని అయితే చెప్పుకోవచ్చు. ఆ కట్ అయిన పెన్షన్లు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో పడతాయా లేదా అన్నది చాలామంది కామెంట్ చేస్తున్నారు. నాకు ఇంతే ఏజ్ ఉంది కానీ ఇప్పటివరకు పెన్షన్ అనేది నాకు రాలేదు, లేదంటే మాది ఈ జిల్లా ఇప్పటివరకు మాకు ఒకే పెన్షన్ వచ్చింది, రెండు పెన్షన్లు రాలేవు, ఇటువంటి మిస్టేక్స్తో చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో అటువంటి పెన్షన్ పెండింగ్ పెన్షన్లు అలాగే దీనికి సంబంధించిన కట్ అయిన వారి పెన్షన్లు అనేది ఈ నెలలో జమ చేస్తున్నారా లేదా అన్నదానిపై కూడా కీలకమైన అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ వరకు ఇవ్వడం అయితే జరుగుతుంది, ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్ అనేది ఇవ్వడం అయితే చాలా అవుతుందని కూడా ఈ వీడియోలో అయితే మీతో చెప్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. చివరిదాకా చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూడడమే కాకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చాలామంది లైక్ చేయడం లేదు, మీరు లైక్ చేయడం ద్వారా చాలామందికి అనేది వీడియోని అయితే వెళ్తుంది, ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మీకు నేను పెడుతున్న ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో ప్రతి అప్డేట్ అనేది మీ ముందుకే నేరుగానైతే రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ పెన్షన్లు అలాగే ఎవరికైతే అర్హులై ఉన్న పెన్షన్లు అనేది రావడం లేదని అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో అటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక ఉత్తర్వులు అనేది జారీ చేయడం అయితే జరిగింది మంత్రి సీతక్క. ఇప్పటి వరకు అర్హులై ఉన్న పెన్షన్లు అనేది రాని వాళ్ళు ఖచ్చితంగా ఈ నెల చివరిలోపు ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలని అయితే నోటిఫికేషన్ అయితే జారీ చేయడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క. నేను ఈ సంవత్సరంలో 1940లో పుట్టిన, 1979లో పుట్టిన అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో ఇంత ఏజ్ అయినా మాకు వృద్ధుల పెన్షన్ రావడం లేదని. సో అటువంటి వారందరూ మీ దగ్గరున్న ఎంపీడీఓ కార్యం లేదా ఇతర కార్యంలోకి వెళ్ళి ఇటువంటి మా పరిస్థితి అని చెప్పి అక్కడ దరఖాస్తు ఇస్తే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్త పెన్షన్ అనేది ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పడం అయితే జరిగింది. అధికారులకు సూచించడం అయితే జరిగింది. ఆ దగ్గరున్న అధికారుల దగ్గరకు పోయి కలిస్తే ఈ పెన్షన్ల కోసం వాళ్ళే అప్లై చేస్తారని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ పాత పెన్షన్లు ఏదైతే 6 నెలల కింద, 7 నెలల కింద, మనకి 3 నెలల కింద కట్టైన పెన్షన్లు కూడా పెండింగ్ పెన్షన్లు అనేది రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో అటువంటి పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. సో ఏదైతే ఈ పెండింగ్ పెన్షన్లు ఉన్నాయో సో ఈ నెలలో ఇచ్చే పెన్షన్లో కలుపుకొని ఇస్తారా లేదా అని అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. సో దీనిపైన మంత్రి సీతక్క మాట్లాడుతూ మనకి ఈ కొత్త పెన్షన్లు అనేది ఇస్తున్నప్పటికీ ఈ నెలలో కూడా పాత పెన్షన్లే అనేది జమ చేస్తారా లేదా అన్న దానిపై చాలామంది అయితే ఆసక్తిగానైతే ఎదురు చూస్తున్నారు. సో దీనిపైన కూడా మాట్లాడుతూ తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. త్వరలోనే ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లుగా వెల్లడించింది. అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇస్తామని కూడా గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా నిజమైన లబ్ధిదారులకే మాత్రమే ఇచ్చేలాగా కూడా చర్యలు తీసుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇటువంటి ఆసరా పెన్షన్లని చేయూత పెన్షన్లుగా మార్చి కూడా మనకి కొత్త పెన్షన్లు అనేది ఈ తేదీ నుంచి ఇవ్వడానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయని కూడా చెప్పడం అయితే జరిగింది. ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగి ఉన్న పేద వృద్ధులు, అలాగే వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన, బీడీ కార్మికులకు సంబంధించిన, చేనేత కార్మికులు, రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, దివ్యాంగులు, HIV రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులు ఇటువంటి వారందరికీ మనకైతే ఆసరా పెన్షన్లు అనేది వర్తిస్తుంది. సో ఈ ఆసరాని చేయూత కిందిగా మార్చి అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధి పొందుతున్న వారు సైతం పెన్షన్లు తీసుకున్నట్లు, సో అటువంటి వారందరినీ మనకి రెండు రెండు పెన్షన్లు అనేది తీసుకుంటున్న వారిని ఆ పరిగణనలోకి తీసుకోకుండా వారి పెన్షన్లు అనేది పూర్తిగా రద్దు చేస్తూ మనకైతే ఓన్లీ ఈ కొత్త పెన్షన్లే ఇస్తున్నప్పటికీ, ఆ పాత పెన్షన్లే ఇస్తున్నప్పటికీ కొత్త పెన్షన్లు ఇవ్వక ముందే ఈ పెన్షన్లు అనేది రికవర్ చేయడంతో పాటుగా వారి పెన్షన్ అనేది కట్ చేసిన తర్వాత మనకి కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులకి మనకి ఈ నెలలో కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా అన్నదానిపై చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్లు ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ నెలలోనే కొత్త రేషన్ కార్డుల విధి విధానాలపై కూడా నిర్ణయం అయితే తీసుకున్నట్టు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. జనవరి నుంచే రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం ఇవ్వనున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం హయాంలో 49,000 రేషన్ కార్డులు మాత్రమే ఇచ్చిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు తెలిపారు. ఉప ఎన్నికల్లో ఉన్న నియోజకవర్గంలోనే ఆ కార్డులు ఇచ్చిందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ రేషన్ కార్డులు మనకైతే ఈ నెలలో పంచుతున్నారు కాబట్టి ఈ కొత్త పెన్షన్లు అనేది ఈ నెలలో ఇవ్వడం అయితే జరగదని అయితే చెప్పడం అయితే జరిగింది. ఏదైతే అక్టోబర్ నెలలో మనకి దసరా కానుకగా ఈ కొత్త పెన్షన్లు అనేది అక్టోబర్ నెలలోనే ఇస్తామని అయితే ఈ నెలలో అదే విధంగా నెల నెల ఇస్తున్న పాత పెన్షన్లే ఈ నెలలో 2000 రూపాయలు, 4000 రూపాయలు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ పాత పెన్షన్లు కూడా మనకి రేపటి నుంచి రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడంతో పాటుగా మనకి పెన్షన్లు అనేది కట్ అయిన వారికి కూడా జమ చేస్తాం అని కూడా చెప్పడం అయితే జరిగింది. కట్ అయిన వారికి అందరికీ మనకైతే పెండింగ్ పెన్షన్ డబ్బుల పేరుగా వారికి జమ చేస్తామని అయితే మనకైతే నేరుగా ఈ పెన్షన్ డబ్బులు కూడా ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఆన్లో ఉందో లేదో కూడా చూసుకొని ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇప్పటి వరకు వీడియో చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.